అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి సుస్వాగతం అండి మీ అందరికీ. ఈరోజు మా ఇంట్లో లక్ష్మి ఏం చేసిందో చూద్దాం రండి. హలో లక్ష్మి, ఏం చేస్తున్నావు? పప్పుచారు చేస్తున్నావా? పప్పుచారు చేస్తుందండి లక్ష్మి. తాలింపు వేసింది. ఇక్కడ చపాతీలకు పిండి తడిపిందండి, చపాతీలు చేస్తూ ఉంది. ఒక చేతితో పప్పుచారు, ఒక చేతితో చపాతీలు. మళ్ళీ ఇక్కడ కాకరకాయలు తరిగి పెట్టుకుంది, కాకరకాయ ఫ్రై అయితే చేస్తుంది. ఈరోజు పుల్కాలు చేస్తుందండి అందరికీ పప్పుచారు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి అవన్నీ వేసిన తర్వాత, వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు పోసేసి అది మసులుతుంటే మనం ఉడికించుకున్న పప్పు కలుపుకోవాలండి.
చపాతీ వేయి దాని మీద అంటున్నా.
కలుపుకుంటే మనకు పప్పుచారు రెడీ అయిపోతుంది. పప్పుచారు రెడీ అయిన తర్వాత కాకరకాయ ఫ్రై కూడా చేసింది. వేడి వేడి పప్పుచారు రెడీ అయిపోయింది చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.